కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి, అంగర, పడమర కండ్రిక, కపిలేశ్వరపురం, తాతపూడి గ్రామాల్లోని మండపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి thota trimurthulu ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు బైక్ ర్యాలీతోటి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తోట మాట్లాడుతూ ఈ మండపేట నియోజకవర్గంలోని కుల రాజకీయాలు చేసేది ఎమ్మెల్యే vegulla jogeswara rao అని, మీ అల్లుడు ఒకరు కాపు అని, కుల రాజకీయం చేసేది నువ్వే అని తోట అన్నారు. అంతేకాకుండా సెటిల్మెంట్లు చేస్తున్నాను అంటున్నావు. నేను చేసే సెటిల్మెంట్ అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలే తప్ప వారి ఆస్తులు ఆక్రమించానని తోట తెలిపారు. కుల రాజకీయాలు చేసేది నువ్వని, మీ అల్లుడు కుమార్ బాబుని చొక్కా పట్టుకుని కొట్టిన వేగుళ్ల లీలాకృష్ణను వెంటేసుకుని తిరుగుతున్నది కూడా నువ్వే కదా అని ప్రశ్నించారు. నేను గ్రావెల్ వ్యాపారం చేస్తున్నానని, సెటిల్మెంట్లు చేస్తున్నానని నిరూపిస్తే రాజకీయాల నుండి తప్పుకుంటానని సవాల్ చేశారు.
స్వాగతం పలికినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా మీ అందరికీ. ఇది డబ్బు పెట్టుకొనుక్కుంటే వచ్చేటువంటిది కాదు, ప్రజల గుండెల్లోంచి వచ్చినటువంటి అభిమానం ఇది. ఈరోజు ఎప్పుడన్నా కపిలేశ్వరం గ్రామంలో ప్రజలు ఇంత పెద్ద ఎత్తుని ఏ రోజుని కూడా బయటికి రాలేదు. ఈ రోజుని ఇప్పటి వరకు మీ కబంధ హస్తాల్లో ఉండిపోయారు. ఇక్కడ భయపెట్టారు, భయపడ్డారు. నేను వచ్చిన తర్వాత ఒక నమ్మకం, ఒక ధైర్యం వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారు. మీకు అందరికీ ఒక మాట మనవి చేస్తున్నాను, ఇక్కడ భయపడవలసినటువంటి పని అయిపోయింది. మీ సినిమాలు లేవు ఇంకా. ఈ రోజు నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో జెండా ఎగరేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మండపేటలో కూడా ఖచ్చితంగా మీ అందరి యొక్క అభిమానంతో సంఖ్యలు తెంచుకుని బయటకు వచ్చినటువంటి మీరందరూ, ఇక్కడ కబంధ హస్తాల్లోంచి బయటకు వచ్చినటువంటి మీరందరూ, ధనం జోగేశ్వరరావు దగ్గర ఉంటే జనం నా దగ్గర ఉన్నారు. ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికల్లో ధనానికి జనానికి మధ్య జరిగినటువంటి ఎన్నికల్లో ధనం గెలిచింది, జనం ఓడిపోయారు. ఈసారి మీ సంఖ్యలు తెంచుకుని బయటకు వచ్చినటువంటి ఈ పేద ప్రజలందరూ నా వెనకాలన్నారు. రేపు ధనానికి జోగేశ్వరరావు దగ్గర ఉన్న బ్యాంక్కి మధ్య జరిగేటువంటి ఎన్నికల్లో జనం గెలుస్తారని చెప్పడానికి సభ నిదర్శనం అని చెప్పి మనం చేస్తున్నాను.
జమీందారులు పరిపాలించినటువంటి ప్రాంతం ఇది. కపిలేశ్వరం జమీందారులు స్వర్గంలో ఉన్నటువంటి పట్టాభిరామారావు కానీ మరి సత్యనారాయణ కానీ జమీందారులు పరిపాలించినటువంటి గ్రామం. ఈ గ్రామానికి ఒక గుర్తింపు, ఒక గౌరవం. పూర్వం ఇక్కడ కపిలేశ్వరం మరి సమితిగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. తప్పకుండా మీ అభిమానానికి, మీ యొక్క ఆలోచనలకి తగ్గట్టుగా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగానే కూడా అభివృద్ధి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఎప్పుడైనా సరే ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పినటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడైనటువంటి మనం చేస్తున్నా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడన్నా చెప్పమానండి, నా ఎస్సీలు నా బీసీలు అని ఉన్నవాళ్ళు పారిపోతారేమో నా దగ్గర నుంచి అని భయపడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఎన్నికలకు వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, నేను ప్రజలు నమ్ముకున్నాను, పైన దేవుడు ఉన్నాడు, నా కింద ప్రజలు ఉన్నారని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నాకు పైన మోడీ ఉన్నాడు, పక్కనే పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం ప్రజలు. నేను పనిచేసాను, నిజాయితీగా పనిచేసాను, ప్రజల కోసం పనిచేసాను అనేటువంటి ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టేటువంటి విధంగా మొన్న జరిగినటువంటి నామినేషన్కి మీరందరూ ఇంత పెద్ద ఎత్తుని మండపేట వస్తే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చాను, నేను ఎక్కడి నుంచో అమలాపురం నుంచి తీసుకొచ్చాను, రామచంద్రపురం నుంచి తీసుకొచ్చాను అని చెప్తున్నాడు. సిగ్గు లేదు నీకు, ఒక రూపాయి నేను ఇవ్వలేదు. పేదవాడు నువ్వు కొనుక్కున్నావు పేదల్ని. ఈరోజు వాళ్ళ అభిమానాన్ని కొనుక్కోగలిగేటువంటి ధనం ఎవరి దగ్గర లేదు. పేదవాడి నమ్మకాన్ని నేను నమ్ముతున్నాను. ప్రతి ఓడు కూడా ఎవరు పెట్రోల్ వాళ్ళు పెట్టుకుని, ఎవరు రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చినటువంటి వ్యక్తులు. సిగ్గు లేకుండా మీరు మాట్లాడేటువంటి విధానం చూస్తుంటే జనం నవ్వుకుంటున్నారు. మీరు జనంతో వ్యాపారంగానే జనంతో ఉంటారు. నేను జనంతో ఆప్యాయతగా, ప్రేమగా, అభిమానంగా ఉంటాను నేను. అందుకనే ఈ ప్రజలందరూ 3 సార్లు మీరు ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి చూశారు. 3.5 సంవత్సరాలలో నన్ను చూశారు దగ్గర, కానీ ప్రజల యొక్క అభిమానాన్ని పొందగలిగాను. తప్పకుండా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు. ఏదో కబుర్లు చెప్తున్నారు ఇక్కడ ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి. నేను జోగిసారి మీకు అడుగుతున్నాను, ఈ గ్రామంలో ఇంత పెద్ద గ్రామం ఇది, మండల హెడ్ క్వార్టరు, సమితి హెడ్ క్వార్టరు. తాగటానికి మంచినీళ్ళు ఇవ్వగలిగారా మీరు ఎప్పుడన్నా? ఇక్కడ తాగటానికి మంచినీళ్ళు ఇవ్వగలిగారా ఇక్కడ? ఒకప్పుడు ఈ గ్రామానికి సర్పంచ్ చేసినటువంటి వ్యక్తి మునిప్రసాద్, దళితుడు మునిప్రసాద్. ఈ గ్రామానికి మీరు ఎమ్మెల్యేగా, అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ జిల్లా కలెక్టర్ చేసినటువంటి సతీష్ చంద్ర గారితో మునిప్రసాద్కు ఉన్నటువంటి పరిచయంతో, అరే బాబా ఒక్క నిమిషం ఉండండి తమ్ముడు. మరి ఈరోజు కపిలేశ్వరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.